నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
మేడ్చల్ జిల్లా కీసర పోలీస్ స్టేషన్ పరిధిలోని ఔటర్ రింగ్ రోడ్ పై కూరగాయల లోడుతో వెళ్తున్న లారీ బోల్తా పడింది. లారీ బెంగళూరుకు వెళ్తుండగా రాంపల్లి గ్రామ సమీపంలో ఈ ఘటన జరిగింది. అదృష్టవశాత్తు ఈ ప్రమాదంలో డ్రైవర్ సచిన్ సురక్షితంగా బయటపడ్డాడు. AP 39 TX 5568 number గల లారీలో కందిపప్పు నుంచి కూరగాయలు ఎక్కించారు. ఈ ఘటనలో ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదు.
कटनी, बेंगलोर। गवर्नमेंट वाला मतलब नहीं समझा। प्राइवेट सेक्टर का है। जायसवाल।